అవార్డును ఇస్తున్న మన ఆలపాటి నాగేశ్వర గారి ద్వారా అందించడం జరుగుతుంది. గోపాలపురం మండలంలో 9 హై స్కూల్స్ ఉన్నాయండి. ఈ 9 హై స్కూల్స్లో 10th క్లాస్లో ప్రథమ స్థానాన్ని సాధించిన వారికి మన ఆలపాటి నాగేశ్వరరావు గారు వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం 25,000 రూపాయల నగదు పారితోషికాన్ని అందిస్తున్నారు. గట్టిగా ఒకసారి క్లాప్ కొట్టాలి. అటువంటి వ్యక్తులు మన కేంద్ర విద్యా కమిటీ చైర్మన్గా ఉన్నారు. వారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా నూతన కమిటీని కూడా ఈ కార్యక్రమం ఏదన్నా ఉందంటే విద్యార్థులు ప్రోత్సహించడమే. మన నూతన కమిటీ ఫస్ట్ కార్యక్రమం ఇదే చేయబోతుంది.
రంగరాజు గారు రండి.
మొట్టమొదటిగా మండలంలో కింద నుంచి పైకి వస్తామండి, ఎందుకంటే
కవర్లో కవర్లో మెమెంటో సర్టిఫికేట్
ఓకే, గోపవరం హై స్కూల్ నుంచి 495 మార్కులతో ప్రథమ స్థానాన్ని సాధించిన నక్కా భారతి తల్లిదండ్రులతో అక్కడి నుంచి రండి అమ్మా, ప్లీజ్ దయచేసి అటు నుంచి రండి. వాళ్ళందరూ వచ్చేటప్పుడు క్లాస్ కొట్టండి దయచేసి. నుంచి గోపాలపురం మండలంలో హుకుంపేట హై స్కూల్ నుంచి
పేరెంట్స్, రిలేటివ్స్, టీచర్స్ ఎవరు
parents, relatives, teachers main important, వాళ్ళు కూడా అక్కడ రావాలండి.
అమ్మ రా.
ఎవరు వచ్చారమ్మగా?
ఎలా తిరగండి.
కొద్ది కెమెరాస్ కొంచెం వెనక్కుంటే కొంచెం మీరు కొంచెం వెనక్కి కొంచెం కూర్చోమనండి.
అది
క్లారిటీగా తీసుకోండి.
ఏ మీ ఫాదర్ ఏది? అమ్మా మీరు రండి.
తర్వాత చిట్యాల హై స్కూల్ నుంచి మేకా వెంకట నాగ శివాని తల్లిదండ్రులతో మరియు బంధుమిత్రులు మరియు ఉపాధ్యాయులతో వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మాస్టారు, సున్నా మాస్టారు ఎలాగాలి. ఇంకెవరు వచ్చారు? చిట్యాల నుంచి వచ్చిన వాళ్ళందరూ రావచ్చు. రంగ గారు స్పీడ్గా రావాలి.
మీరు తొందరగా చేయాలి, చాలా మంది ఉన్నారు. ఇంకో
రంగ గారు, సీను గారు, కరెంట్ సీను గారు అందరూ రండి, రండి.
ఏంటి నీ ఏంటి?
ఇలా చప్పట్లు కొట్టాలి. నేను ఉన్నది కొంతమంది అయినా గోపాలపురం మండలం కనపడాలి చప్పట్లు, ఎందుకంటే వీళ్ళు సాధించింది మామూలు నెంబర్ కాదు. రండి సార్, రండి, ప్లీజ్ వెయిట్ చేయండి. మాస్టర్ రండి సార్, మీరు సిగ్గుపడతారండి. కరెంట్
5 మినిట్స్ 3
చిట్యాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా రావచ్చండి. చిట్యాల హై స్కూల్ నుంచి. నెక్స్ట్ జగన్నాథపురం ముప్పుడు లక్ష్మీ దుర్గ 534 మార్కులతో ప్రథమ స్థానం సాధించింది.
తీయాలి, అంతసేపు కాదు.
తర్వాత రెడీగా ఉండాలి. ఎల్లా
సార్ నెక్స్ట్ ఎవరు?
Sir హడావుడి కాకుండా స్పీడ్గా రండి.
next next
హడావుడి.
నేను ఎక్స్పెక్ట్ చేయలే ఆ స్కూల్ నుంచి అంత
తర్వాత రేగులగుంట రెడీగా ఉండండి. ఉపాధ్యాయులు బంధుమిత్రులతో రండి అమ్మా, మీ ఊరి నుంచి వచ్చిన వాళ్ళందరూ తీసుకురండి.
ఫోటో
నేను పంపుతాను.
మీ కాల్ కూడా పట్టుకో.
ఎల్ల వజ్రాంజలి రేగులగుంట నుంచి 540 మార్కులతో గట్టి క్లాస్ కొట్టాలి. ఎందుకంటే కార్పొరేట్ స్కూల్స్ ధీటుగా ప్రభుత్వ స్కూల్స్ అంతరించిపోతున్న తరుణంలో వీళ్ళు ఆణిముత్యాలండి, మనకి మట్టిలో మాణిక్యాలు.
ఒకసారి ఎట్టండి.
గట్టి క్లాస్. తర్వాత భీములు
Phani sir,
ఒలుపుల లీలా పోతిలక్ష్మి కుమారి. మరి ఒక నాగేశ్వరరావు కేంద్ర విద్యా నియంత్రణ కమిటీ చైర్మన్ గారు, ఆయన సమయం చాలా విలువైంది, ఆయనకి వేరే అపాయింట్మెంట్ ఉంది, ఆయన వెళ్తున్నారు కాబట్టి క్లాస్ కొట్టండి. ఆయనకి thanks చెప్పండి, అభినందనలు తెలియజేయండి.
Phani sir, మీ సెక్రటరీ
చంద్ర గారు, జోడాల వెంకటేశ్వరరావు గారు తాళ్లపూడి నీలో యాక్టివ్ పర్సన్, ఆయన కూడా వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. తర్వాత కొవ్వూరుపాడు కనుమూరి లీలా సంతోష్
ఎదరికి వెళ్ళండి ఒకసారి ఉన్న పక్కన ఉండండి.
553 మార్కులతో ప్రథమ స్థానంలో ఉంది. ఏది మీ అమ్మాయి? లీలా సంతోష్ గట్టి క్లాస్ కొట్టాలి. తర్వాత వాతావరణం రెడీగా ఉండాలి.
అమ్మ చాలా అద్భుతంగా మాట్లాడారు. మంచి లీడరు.
ఆవిడ మంచి వక్త కూడా అవుతుంది. తర్వాత వాతావరణం రెడీగా ఉన్నారా?
అమ్మ ఒకసారి ఇటు అందరూ సార్, పని సార్
రంగరాజు గారు వాళ్ళ గ్రామంలో ఆ పాప అంత గొప్పగా సాధించినందుకు ఆయన 2000 రూపాయలు అదనంగా
గట్టిగా క్లాస్ కొట్టాలి వారికి. వాతావరణం రెడీగా ఉన్నారమ్మా? కొడమంచు వెంకటేష్, కొడమంచు 561 మార్కులండి.
చాలా అత్యున్నతమైన స్థానానికి వెళ్ళాలి మన ఏరియాకి.
561 గట్టి క్లాస్ కొట్టాలి. గోదావరి గుంట వెళ్ళండి సార్.
చదివించండి పిల్లలకి చదువు కోసం చాలా మంది రంగరాజు గారి దగ్గర కూర్చోండి. ఆయన ఏదో ఎవరో పట్టుకుని మాట్లాడుతున్నారు. చదువు ఉంటేనమ్మా మనం ముందుకు తీసుకెళ్ళేది. ఏ రకంగా వేరే అవకాశం లేదు. మనం
తర్వాత గోపాలపురం రెడీగా ఉండాలి. గోపాలపురం
కుమార్ గారు వెళ్ళండి, బలౌట్ ఇవ్వండి.
కొంచెం కొంచెం అలా కూర్చోండి, ఫోటో బాగా వస్తారు.
సార్ మీరు
కొద్దిగా కొద్దిగా వెనక్కి కూర్చోండి దయచేసి అందరికీ.
ఒకసారి ఒకసారి
గోపాలపురం పైడి శాశ్వత గంగ.
అమ్మా, యుఎస్ వెళ్ళడానికి నీకు ఏదైనా సహకారం కావాలంటే ఇక్కడ రంగరాజు గారు ఉన్నారు.